అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఈ మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో బయటకు వెళ్ళి సినిమాలు, షికార్లని జాలీగా గడిపే ప్రయత్నాలు చేస్తారు. కొన్ని కార్యక్రమాల్లో అవాంతరాలు తొలగించబడతాయి. బంధువులు మీపై కొన్ని విమర్శలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలలో కొంత నిరుత్సాహం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆలయాలు సందర్శించడం ద్వారా మెరుగ్గా ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తల కొత్త చిక్కులు ఎదురై ఇబ్బంది పెట్టవచ్చు. ఉద్యోగస్తుల విధుల్లో ప్రతిబంధకాలు, క్రీడాకారులకు, పరిశోధకులకు కొంత గందరగోళ పరిస్థితులు అయితే నెలకొంటాయి. విద్యార్థులకు అంచనాల్లో పొరపాట్లు ఉంటాయి. మహిళలకు మానసిక ఆందోళన. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు లేత నీలం రంగు దుస్తులను దానం చేసి దేవి స్తోత్రాలు పఠించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. కుటుంబంలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా చూసినట్లయితే గతం కంటే మరింత మెరుగైన పరిస్థితి చూస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. శుభకార్యాల నిర్వహణలో ముందడుగు వేస్తారు. కొన్ని సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఆలయాలను సందర్శిస్తారు. ముఖ్య విషయాలపై కుటుంబ సభ్యులతో సంప్రదిస్తారు. ఇంటి నిర్మాణాలపై కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార వాణిజ్యవేత్తలకు మరింత లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగులు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. పారిశ్రామిక రాజకీయవేత్తలకు ఒక పిలుపు ఊరటనిస్తుంది. విద్యార్థులు కొత్త విద్యా అవకాశాలు దక్కించుకుంటారు. మహిళలకు విశేష గౌరవం దక్కుతుంది. గణపతి అర్చనలు చేయడం మంచిది. ఈ రోజు మీరు పనులలో అనుకోని ప్రతిబంధకాలు ఉన్నా వాటిని తొలగించుకుంటారు. ఆర్థిక పరిస్థితి కొంత అటు ఇటుగా ఉన్నా కూడా మీకు ఖర్చులకు సరిపోనా ఉంటుంది. కుటుంబ సమస్యలు కొంత చికాకు పరుస్తాయి. కాంట్రాక్టర్లకు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వాహనాల ఆభరణాలు కొనుగోలు యత్నాల అవాంతరాలు ఉంటాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు కొంతమేర లాభపడతారు. ఉద్యోగస్తులు మరింత పనిభారం తప్పదు. పారిశ్రామిక రాజకీయవేత్తలకు కొత్త వివాదాలు ఉంటాయి. విద్యార్థులు మరి ఈ రోజు శ్రమ పడినంత ఫలితము దక్కదు. మహిళలకు ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఇటువంటి దోషాలు గలవారు దోష నివారణ కొరకు పరిస్థితులను అదుపు చేసుకోవడానికి తెలుపు రంగు దుస్తులను దానం చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మేలు కలుగుతుంది. మీ ఖ్యాతి మరింత పెరుగుతుంది. మీకు ఈరోజు లక్కీ సంఖ్య చూసినట్లయితే ఆరు, లక్కీ కలర్ ఊదా. ఇక పరిహారంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.